అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. అమలాపురం పట్టణంలో తులసి మొబైల్ సంస్థ ప్రతి ఏడాదిలా ఈసారి కూడా తమ కస్టమర్ల కోసం ప్రత్యేక లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించింది. విజయదశమి, దీపావళి సందర్భంగా నిర్వహించిన లక్కీ డ్రాలో విజేతలకు విలువైన బహుమతులు అందజేశారు. ముఖ్య అతిథిగా కోనసీమ జిల్లా ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు మండేల బాబీ పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా విజేతలకు తులసి మొబైల్స్ ప్రతినిధులు ఘనంగా బహుమతులను అందజేశారు. 2025 లక్కీ డ్రాలో మొత్తం మూడు బహుమతులను ప్రకటించారు. మొదటి బహుమతి ఐఫోన్ 13ను అంబాజీపేట మండలం మొసలిపల్లి శ్రీనివాస్ లక్కీ డ్రాలో గెలుచుకున్నారు. రెండో బహుమతి హోమ్ థియేటర్, మూడో బహుమతి స్మార్ట్ వాచ్ గా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో విజయ్ దుర్గా తులసి మొబైల్ సిబ్బంది, అభిమానులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు అయింది. తులసి మొదటి నుంచి ఈ మొబైల్ సేల్స్ అండ్ సర్వీస్లోనూ మంచి పేరు తెచ్చుకుని 4 సంవత్సరాల క్రితం అమలాపురంలో తను సొంతంగా ఈ షాప్ను స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి తులసి ప్రతి సంవత్సరం దీపావళి, దశమి సందర్భంగా మొబైల్ ఆఫర్లు పెడుతూ, ఒక లక్కీ డిప్పులు పెడుతూ ప్రజల్లో ఒక విధమైన నమ్మకంతో ఆయన దూసుకుపోతున్నారు. ఈ ఏడాది కూడా తులసి మూడు ప్రైజులతో, మంచి ప్రైజులు కస్టమర్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మంచి ఆఫర్లతో పెట్టాడు. ఈ ఆఫర్లకు ఆఫర్లు ఇస్తూనే ఈ మొబైల్ని ప్రజలకు మరింత చేరువ చేయాలనే ఉద్దేశం అతనిలోని, వ్యాపార పరంగా అతను ఒక నమ్మకం, అతనంటే ఒక నమ్మకంగా ప్రజలు కొనసాగుతూ ఈ లక్కీ డ్రాలో దాదాపుగా చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఇంచుమించు అతను కొన్న మొత్తం, అతను అమ్మింది అయితే చాలా ఎక్కువ ఉంది. అది అంకెలతో కాకుండా మామూలుగా అతను ఈ సందర్భంగా మూడు ప్రైజులు ప్రకటించారు. ఒకటి ఐఫోన్ 13 ఫస్ట్ ప్రైజ్ కింద, సెకండ్ ప్రైజ్ కింద ఏమో హోమ్ థియేటర్, థర్డ్ ప్రైజ్ ఏమో స్మార్ట్ వాచ్. ఈవేళ మొదటి ప్రైజ్ ఐఫోన్ సంబంధిత కస్టమర్ కూడా ఇక్కడే ఉండటంతో ఆయనకి అందజేశారు. అలాగే మొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన రాజేష్ కూడా సెకండ్ ప్రైజు, థర్డ్ ప్రైజ్ ఏమో శ్రీను తీసి, ఇది ఒక తులసి మొబైల్స్ యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా అతను ఒక నమ్మకం, ఈ మొబైల్లో ఏ విధంగా నమ్మకం, అలాగే ప్రైజులు కూడా అందరికీ అందించాడు ఆయన. ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నమస్కారం.